నెల్లూరు నగరంలోని గుప్తా పార్కు సమీపంలో ఘనంగా వినాయక చవితి వేడుకలను గుప్తా పార్కు మిత్రమండలి ఆధ్వర్యంలో నిర్వహించారు. గత 10 సంవత్సరాల నుండి యథావిధిగా వినాయక చవితిని ఏర్పాటు చేస్తున్నట్లు కార్యనిర్వాహకులు ముప్పసాని శ్రీనివాసులు మీడియాతో తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు సురేష్ కుమార్, గిరీష్, సాహిల్, హరీష్ సంధాని, స్థానికులు తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
శ్రీనివాసులు, నారాయణరావుపేట గుప్తా పార్క్ నందు మేము ప్రతి సంవత్సరం వినాయక చవితి సంబరాలు జరుపుకుంటాము. ఇక్కడ కుల మతాలకు అతీతంగా, అన్ని కులాలకు అతీతంగా.
ఆనవాయితీగా ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు?
కొన్ని ఏళ్ళగా చేస్తున్నాము. ఇక్కడ మటుకు 3 ఇయర్స్ నుంచి చేస్తున్నాము. గతంలో మునుడు బస్ స్టాండ్లో చేసాము. నేను మైనార్టీ సోదరులతో కలిపే ప్రయాణం చేస్తా వచ్చాను ఇప్పుడు దాకా. వినాయక చవితి బుధవారం రోజు ఊరేగింపు ఉంటుంది. తప్పెట్లు, అన్నదాన, మంగళవారం అన్నదాన కార్యక్రమము, బుధవారం ఊరేగింపు, రేపు సాయంకాలం సాంస్కృతిక కార్యక్రమాలు.
ఓకే.
పేరు షేక్ సాహిలు. మనది గుప్తా పార్క్ మిత్రమండలి. గత మేము 4 సంవత్సరాల నుంచి ఇక్కడ వినాయక చవితి ఉత్సవం చేస్తున్నాము. గతంలో చేస్తున్నారు. దాని తర్వాత మా బాబాయ్ తరపున మేము బాబాయ్ సపోర్ట్ తీసుకొని ఇక్కడ చేయడం జరుగుతూ ఉంది. ఈ రోజు ప్రత్యేక పూజ జరిగింది. సాయంత్రం ఉట్టి మహోత్సవం ఉంది. అదేవిధంగా మనకు రేపు భరతనాట్యం ఉంది. ఎల్లుండి అన్నదాన కార్యక్రమం ఉంది. ఐదో రోజు ఊరేగింపు మేళతాళాలతో. వినాయకుడు మనం హైదరాబాద్ నుంచి చేయించుకొని తీసుకొని వచ్చాము.
ప్రత్యేక కార్యక్రమాల్లో భాగం సాంస్కృతిక కార్యక్రమాలు ఎప్పుడు ఏర్పాటు చేస్తారు? ఇంకా అన్నదాన కార్యక్రమం అన్నారు, అది ఏ రోజు ఏర్పాటు చేస్తారు?
రేపు సాయంత్రం సంస్కృతి కార్యక్రమం ఏర్పాటు చేస్తాం. మంగళవారం రోజు ఒక 500 మందికి అన్నదానం కార్యక్రమం ఉంది. అదే
ఈ వినాయక చవితి అనేది మీరు ఎన్ని రోజులు ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది విగ్రహాన్ని?
విగ్రహాన్ని 5 రోజులు ఇక్కడ 5 రోజులు పెట్టడం జరుగుతుంది.
సో ఈ వినాయక చవితిలో మీరు ఎన్ని ఇయర్స్ నుంచి ఇక్కడ ఏర్పాటు చేస్తూ ఉన్నారు?
కొన్ని సంవత్సరాలు చేస్తున్నాం. మళ్ళీ మధ్యలో ఆపున్నాము. మళ్ళీ ఇప్పుడు 4 ఏళ్ళ నుంచి మళ్ళీ మొదలు పెట్టున్నాం.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.